దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున దేవుని యొక్క మందిరానికి రండి, రండి నమస్కారము చేసి సాగిలపడదాము. దేవుని సన్నిధానానికి వచ్చి ఆయనకి నమస్కారం చేద్దాము, ఆయన పూజిద్దాము, స్తుతిద్దాము, కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లిద్దాము. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవునికి మనం చేసినప్పుడు దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా అద్భుతం చేయబోతూ ఉన్నాడు. అయితే ఈ దినంలో మీరు ఎటు వెళ్తూ ఉన్నారు? ఎటు వెళ్ళాలని మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు? దేవుని మందిరానికి రండి. ముందుగా దేవుని మందిరానికి వచ్చి ఆయనకు స్తుతించి, ఆయన ఘనపరిచి, ఆయన ఆరాధించి, ఆ తర్వాత మీరు ఆయన ఎదురు నుండి వచ్చే ఆశీర్వాదాన్ని పొందుకొని మీరు ఎటు వెళ్ళాలనుకుంటున్నారో అటు వెళ్ళండి. అప్పుడు మీ జీవితంలో అన్నీ కూడా సక్సెస్ అవుతూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, చూడండి ఆ యొక్క మాటలు, దేవుని యొక్క మాటలు ఈ దినమున మనము విందాము. ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై ఉన్నవాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించున్న వానికి నమస్కారము చేయుచు ఆయనని ఎంతగానో మహిమపరుస్తూ ఉన్నారంట. వారు అక్కడ సింహాసనమందు ఆసీనుడై ఉన్నటువంటి వాడిని చూసి ఆయన ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించిన వానికి నమస్కారము చేయుచు ఆయనకే మహిమ ఘనత అని ఆయన్ని స్తుతిస్తూ ఉన్నారు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఆ యొక్క జ్ఞానులు కూడా వారు కూడా ఏం చేస్తున్నారంటే, వారు ఆ నక్షత్రము చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. అక్కడ ఉన్నటువంటి ఇరవై నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉన్నటువంటి అతనిని సాగిలపడి, ఆ ఆసీనుడైనటువంటి దేవునికి సాగిలపడి ఆయనని యుగ యుగములు మహిమ కలుగును గాక, స్తోత్రములు కలుగును గాక అని చెప్పేసి అని నమస్కారం చేస్తూ ఉన్నారు. నక్షత్రము జ్ఞానులు నడిపించింది. ఎక్కడైతే నక్షత్రం ఆగి ఉన్నదో ఆ చోట వారు లోనికి వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలారా, అక్కడ మరియయు ఆ శిశువును చూసి కూడా వారు అత్యానంద భరితులయ్యారు, సాగిలపడ్డారు, ఆయన పూజించి ఉన్నారు. వారు తీసుకువెళ్ళినటువంటి ఆ యొక్క పెట్టెలు విప్పి ఆయనకి కానుకలని సమర్పించి ఉన్నారు. ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. అలాంటి పరిస్థితులు నువ్వు చేయలేని స్థితిలో ఉన్నావేమో, ఆదివారం దినమున ప్రభు దినమున దేవుని సన్నిధానానికి వెళ్ళలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావేమో, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సిగ్గునందిన వారమై సాగిల పడదము రండి. అయ్యో, ఇన్ని రోజులు నేను చేయలేకపోయాను, ఇన్ని రోజులు నేను మందిరానికి వెళ్ళలేకపోయాను, ఆయన స్తుతించలేకపోయాను, ఘనపరచలేకపోయాను, మహిమపరచలేకపోయాను అని చెప్పేసి అని దేవుని బిడ్డలారా, ఈ రోజు సిగ్గునొందిన వారమై ఆయన సన్నిధానానికి రండి, నమస్కారము చేసి సాగిల పడదాము, ఆయన స్తుతిద్దాము, ఘనపరుద్దాము, అందరము కలిసి రండి.
దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు తొంభై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. ఎందుకు రండి నమస్కారం చేసి సాగిలపడదామంటూ ఉన్నారు? ఆయన పరిశుద్ధుడు గనక, మన దేవుడు గనక ఆయనను మనము ఘనపరచాలి. ఆయన పరిశుద్ధుడు గనక నీవు కూడా పరిశుద్ధతలోనికి రావాలి అంటే ఆయన యొద్దకి నువ్వు రావాలి. ఆయన నిన్ను పరిశుద్ధపరిచి నిన్ను ఆశీర్వదిస్తాడు గనక నువ్వు ఆయన యొద్దకి రావాలి. ఆయన నువ్వు మహిమపరచాలి, నువ్వు ఘనపరచాలి, ఆయన పూజించాలి. దేవుని బిడ్డలారా, ఆయన పాదపీఠము ఎదుట నువ్వు ఆయన సాగిలపడాలి. నువ్వు తగ్గించుకొని నీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన అంగీకరించిన ఆ దేవుడు నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదం నీకు నీ కుటుంబానికి రావాలి అంటే కుటుంబ సమేతంగా దేవుని సన్నిధానానికి రండి, నమస్కారము చేయండి, సాగిలపడండి, ఆయన మహిమపరచండి, ఘనపరచండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.